హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. ఈరోజు నేను Gachibowliలో ఉన్న Maredumilli రెస్టారెంట్కి వచ్చాను. నేనైతే ఫస్ట్ టైం ఈ రెస్టారెంట్కి రావడం. ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేశారంట. బట్ అంబియన్స్ ఎంత బాగుండిందో, లైక్ విలేజ్ స్టైల్ అనుకోండి. అంబియన్స్ అంతా చాలా బాగుంది. అంతా కూడా వుడ్తో అండ్ ట్రీస్, మొత్తం వాళ్ళ డిజైనే మొత్తం అంతా డిఫరెంట్గా ఉందన్నమాట. ల్యాంప్స్ లాగా అట్లా చేసి చాలా బాగుంది అనిపించింది. అండ్ వాళ్ళ ఫుడ్ కూడా అన్నీ ఎలా ఉందంటే, పులావ్ ఉంది, సూప్స్ కానీ బిర్యానీస్ కానీ లేవని చెప్పారు. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ లాగా అరేంజ్ చేశారు. అండ్ టేబుల్స్ కూడా మొత్తం old style, retro style and village style లాగా అనిపించింది అనమాట. అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా బిర్యానీస్ అండ్ సూప్స్ ఏం అవైలబుల్లో లేవు. బట్ స్టార్టర్స్ ఉన్నాయి. మనకు స్పైసీగా కావాలంటే స్పైసీగా, లేదంటే నార్మల్ అంటే నార్మల్ ఉన్నాయని చెప్పారు. మనం ఆర్డర్ చెప్పి అవి వచ్చేలోపు బోర్ కొట్టకుండా కొన్ని లేస్ అయితే ఒక ప్లేట్లో పెట్టిచ్చారు. అండ్ మనకి ఫుడ్ మేమైతే పచ్చిమిర్చి కోడి ఫ్రై చెప్పాము. స్పైసీగా చాలా బాగుండింది. అండ్ బిర్యానీ వచ్చేసి కుక్కర్ పులావ్ ఉంది. I mean pulao వచ్చేసి కుక్కర్లో చేసే పులావ్ ఉంది. ఇదైతే బొంగులో పచ్చిమిర్చి చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంది. ఇది నిజంగానే బొంగులో కుక్ చేసారో లేదో నాకు తెలీదు. బట్ ఇదేంటంటే ఫస్ట్ అయితే కుక్ చేసి కంపల్సరీగా దాంట్లో అయితే హీట్ చేశారు. I can feel that taste అనమాట. కొంతసేపు దాంట్లో కూడా కుక్ చేసినట్టున్నారు. దీనికి సైడ్ డిష్ ఒక చట్నీ ఇచ్చారండి. ఎంత టేస్టీగా ఉందో ఈ రెండు కాంబినేషన్ అయితే. అండ్ పులావ్ ఆర్డర్ చెప్పాము మేము, పులావ్ ఆర్డర్ చేసాము.
Mutton cooker.
సో పులావ్ వచ్చే లోపల కూడా వీళ్ళు మనకి ఒక సాంబార్ రైస్, ఒక చిన్న బౌల్లో సాంబార్ రైస్ ఇంకా కర్డ్ రైస్ ఇచ్చారు with gongura and raita common. ఈ కుక్కర్ పులావ్ తీసుకొచ్చి పెట్టినాక ఒక 5 మినిట్స్కి సర్వ్ చేశారు. సో that ఆ ప్రెషర్ అంతా పోతుందని చెప్పారు. మటన్ పులావ్ కూడా పీసెస్ చాలా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ప్రైజెస్ కొంచెం ఎక్కువ అనిపించింది, బట్ మనం ఒకసారి ట్రై చేయొచ్చు టేస్ట్ కోసం. బిర్యానీ ఖచ్చితంగా చేత్తోనే తినండి అని చెప్పారు వాళ్ళైతే. సో టేస్ట్ అయితే బాగుండింది. లాస్ట్లో కర్డ్ రైస్తో ఎండ్ చేశాను. This is Maredumilli restaurant. Food ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే అండి. Give it a try and hope you all like this video and restaurant. Please like, share and subscribe to Lalu's Hut. Thank you so much for watching.